హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను స్పెషల్ వెరైటీ అండ్ టేస్టీ రెసిపీని చూపించబోతున్నాను. ఆ స్పెషల్ రెసిపీ ఏదో మీకు చెప్పబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మనలో చాలామంది పుచ్చకాయ తినేసిన తర్వాత కింద దానికున్న తొక్కును పడేస్తూ ఉంటారు. కానీ నెక్స్ట్ టైం అలా చేయకండి. ఎందుకంటే నేను ఇవాళ మీకు ఆ తొక్కతోనే కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ పుచ్చ తొక్కతో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకొని ఆయిల్ని వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కగానే అందులో ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోండి. ఆవాలు చిటపట్లాడగానే అందులో చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఉల్లిపాయల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అవి వేగుతున్న టైంలోనే ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయలు వేగేలోపు మరోవైపు పుచ్చకాయ తొక్కకి గ్రీన్ పార్ట్ మొత్తాన్ని తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకునేటప్పుడు పైన రెడ్ కలర్ పార్ట్ కూడా ఏమీ లేకుండా రిమూవ్ చేసుకోండి. పైన రెడ్ కలర్ ఎక్కువగా ఉంటే కూర మళ్ళీ తీపి వస్తుంది. పుచ్చ తొక్కని మొత్తాన్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవ్వగానే ఇందులో ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పుచ్చ తొక్క ముక్కల్ని వేసుకోండి. ఈ విధంగా ముక్కలన్నీ వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ ఉప్పును వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి మళ్ళీ కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మధ్య మధ్యలో కదిలించుకుంటూ ముక్కల్ని మగ్గనివ్వండి. అవి మగ్గేలోపు మరోవైపు కూరలోకి కారాన్ని ప్రిపేర్ చేసుకోండి. ముందుగా మిక్సీ జార్లోకి ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో రెండు స్పూన్ల కారాన్ని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకా మూత తెరిచి మళ్ళీ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ముక్కలు మగ్గాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ముక్కలన్నీ మగ్గగానే ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లిపాయ కారాన్ని మీరు ఎంతైతే తినగలుగుతారో దానికి సరిపడా కారాన్ని వేసుకోండి. ఇందులోనే రెండు స్పూన్ల కొబ్బరి పొడిని కూడా వేసుకొని కారం కొబ్బరి పొడి కూరలో కలిసేలాగా మళ్ళీ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోండి. చివరగా ఇందులో కొంచెం కొత్తిమీర తరుగును కూడా వేసుకొని మొత్తాన్ని కలిపేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన పుచ్చకాయ తొక్కుతో కూర రెడీ. ఇంకా దీన్ని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది పుచ్చకాయ తొక్కుతో చేసిన కర్రీ అంటే ఎవ్వరూ నమ్మరు, అంత బాగుంటుంది. మీరందరూ కూడా తప్పకుండా ఈ కర్రీని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ అన్నీ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు చాలా వాల్యుబుల్. అవి నాకు ఎప్పుడూ ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.